మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను శివరాజ్ శంకర్. చేతికొచ్చిన పంటని నిల్వ చేసుకొని సరైన ధర వచ్చాక మార్కెట్లో అమ్ముకొని సొమ్ము చేసుకోవాలని ప్రతి రైతు ఆరాటపడుతూ ఉంటాడు, ఆశపడుతూ ఉంటాడు. అయితే అదే విధంగా ఇదే ఇక్కడ రకరకాల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రైతులు వారి పంటని రాఘవేంద్ర కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసుకున్న పరిస్థితి. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే రైతులకి తెలియకుండా వారి పంటని అమ్మేసి వారిని మోసం చేసిన వైనం గుంటూరు రాఘవేంద్ర కోల్డ్ స్టోరేజ్ దగ్గర జరిగింది. అయితే ఎంతమంది రైతులు మోసపోయారు, ఏం జరిగింది, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్న రైతులతో మాట్లాడదాం. బాబాయ్ గారు, మీ పేరేంటి?
మాది ప్రకాశం జిల్లా పెద్దారేడు మండలం మల్లవరం కంపాడు గ్రామ సర్పంచిని, మాజీ సర్పంచిని. మా అల్లుడు మెరవజెట్లేశాడు, పూర్తి నష్టం అయిపోయింది. కనీసం నూట ఇరవై ఎనిమిది టిక్కీలు పెట్టాడు. నూట ఇరవై ఎనిమిది టిక్కీలు వంద టిక్కీలు మొన్న పదమూడో తారీఖు అమ్మాడు. కదమైన్ని గోల్మాల్ చేసి ఇరవై ఎనిమిది టిక్కీలకే బాండిచ్చాడు. ఉదయం నుంచి కూడా స్టోరు ఆయన యజమాని రావటం లేదు. మా సాటి చెప్పాల్సింది కాదు, ఇంటికాడికి పోయి మా పిల్లోళ్ళు మేము అందా సావాల్సిందేను.
అదే బాబాయ్, మీరు ఇక్కడ ఎన్ని బస్తాలు ఉంచారు?
నూట ఇరవై బస్తాలు పెట్టాము సార్.
నూట ఇరవై బస్తాలు.
నూట ఇరవైలో వంద అమ్ముకున్నాడు సార్. అమ్ముకుందుకు తెన్ని పదమూడు ఈ నెల పదమూడు తొమ్మిదో నెల పదమూడో తారీఖు అమ్ముకుంటూ అదో సార్.
ఓకే ఓకే
ఇరవై ఎనిమిది బస్తాలు ఉంచిండు. ఇక మాకు తెలిసింది, నిన్న తెలిసింది వచ్చాము. కాబట్టి మా కష్టాలు ఇంకా పరమాత్ముడు ఆలకిస్తుండు. కాబట్టి మేము మాకు ప్రజలు గవర్నమెంట్ వారు కానీ, ప్రభుత్వం తరపున కానీ, మీ విలేకరుల తరపున కానీ, యార్డ్ చైర్మన్ తరపున కానీ మాకు న్యాయం చేయము కావాలని ప్రార్థిస్తున్నాం.
యార్డు చైర్మన్ తరఫున కానీ అందరూ వచ్చి
ఓకే బాబాయ్, ఇప్పుడు వరకు మీరు మీకు జరిగిన అన్యాయాన్ని ఈ ఓనర్ గారి దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా?
యా- యార్డు ఓనర్ దగ్గరికి, కోల్డ్ స్టోరేజ్ ఓనర్ దగ్గరికి తీసుకెళ్ళాం సార్. ఉదయము పది గంటల నుంచి హాఫ్ అన్ అవర్ ఆగండి, గంట ఆగండి, హాఫ్ అన్ అవర్ ఆగండి అని ఈ ఈ టైం దాకా కాలబుచ్చాడు. కానీ ఇక్కడికి వచ్చి అందరూ ప్రెజర్ చేస్తే మాకు బాండ్లు ఇస్తావా లేవా అని అడిగితే మాకు ఇప్పుడు ఉన్నది ఈ ఉన్న బాండ్లు కూడా ఉన్న బాండ్లు ఇచ్చేశాడు. అవి కూడా వేరే వాళ్ళకు చూపిస్తే ఇవి దొంగ బాండ్లు, ఇవి ఒరిజినల్ బాండ్లు కాదు, ఇప్పటికి కూడా మోసపోతున్నారు.
ఓకే
కానీ మోసపోయింది కాక ఈ బాండ్లు ఇచ్చి ఇంకా జనాలను ఎంతమందిని మోసం చేయాలని చూస్తున్నారు. అందువలన మా యందు దయ ఉంచి కోల్డ్ స్టోరేజ్ వచ్చి వాటిని పిలిపించి మాకు ఒరిజినల్ బాండ్లు ఇప్పించి ఉన్న నిల్వకు లోన్లు లేని వాటికి ఒరిజినల్ బాండ్లు ఇప్పించి ఉన్న రైతులు ఇబ్బంది పడకుండా చూసి మా యొక్క ప్రాణాలు కాపాడవాలని మీ సుమన్ టీవీ వారి తరపున మేము కోరుతున్నాము. అదే కాకుండా కాదు, ఈ రాష్ట్రంలో కాదు, కర్ణాటక, గుంతకలు, కర్నూలు, ప్రకాశం, గుంటూరు, తూర్పు, హైదరాబాద్ నుంచి కూడా ఒక ఒక మనిషిని నమ్ముకొని వచ్చి ఒక అదే రాఘవేంద్ర అదే బచ్చనపోయిన రామచంద్రరావు అనే కుమార స్పైసెస్ అనే కొట్టు తరపున మమ్మల్ని నమ్మించి రాఘవేంద్ర కోల్డ్ స్టోరేజీ తరపున నేను ఉన్నాను, నేను మీ బస్తాలకు హామీ అని అంటూ నమ్మించి బస్తాలు కూడా మాకు చెప్పకుండా వేరే వాళ్ళ పేరున హామీ లోన్లు పెట్టి ఆ లోన్ల డబ్బులు అతని వాడుకొని ఉన్న టిక్కీలను కూడా అమ్ముకొని ఇప్పుడు వచ్చి మాకు ఈ మధ్య వర్షం పడ్డది, వచ్చి అమ్ముకొని పంట చేసుకుందామని వచ్చాము. ఇక్కడికి వచ్చి చూసే వరకు మీ బస్తాలు లోన్లో ఉన్నాయి అని మాకు చెప్పారు. వచ్చి చెప్పిన తర్వాత ఉన్న బస్తాలను అదే లోన్లో ఉన్నాయనంటే మాకు అప్పుడు మేము నిరుత్సాహపడిపోయినాం. నిరుత్సాహపడిపోయి ఏ చైర్మన్ దగ్గర చైర్మన్ దగ్గరికి వెళ్ళాము, ఏఎంసీ చైర్మన్ దగ్గరికి. ఏ ఏఎంసీ చైర్మన్ దగ్గరికి వెళ్తే ఏమన్నారంటే, మీరు ఉన్న స్లిప్పుల వాళ్ళు ఆ దగ్గర కోల్డ్ స్టోరేజ్ దగ్గరికి తీసుకెళ్ళి ముందు బాండ్లు రాయించుకోండి, మొదటి రోజు ప్రాసెస్ అని చెప్పాడు. వచ్చిన తర్వాత మేము మా యొక్క బా ఉన్న స్లిప్పులు తీసుకొని చూపించాము. ఉన్న బాండ్లని ఇగో మీ బాండ్లు ఉన్నాయని ఇగో బాండ్లు ఇచ్చాడు. కానీ ఈ బాండ్లు అనేవి ఒరిజినల్ కాదు, డూప్లికేట్ బాండ్లు ఇచ్చి ఇప్పుడు మోసం చేసింది కాకుండా ఇంకా మోసం చేయాలని మమ్మల్ని ప్రయత్నిస్తున్నారు. అంటే ఈ కోల్డ్ స్టోరేజ్ అతని కొట్టతని అంటే మా ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు, అది ఉన్న విషయము. అందువలన మీరు మా యందు దయ ఉంచి ఉన్న ఒక మంది ఒకళ్ళు ఇద్దరు కాదు వేల మంది రైతులు సాయంత్రానికి ప్రాణహత్య ఆత్మహత్య చేయడానికి పూనుకున్నారు. మాకు న్యాయం జరగని పక్షంలో మీరు మళ్ళీ వచ్చి మా ప్రాణాలను మొత్తం మీరే తీసుకొని పోవాల్సి వస్తుంది.
మీకు తెలిసిన లెక్క ప్రకారం ఇప్పటి వరకు ఎంత ఎంత పంటను ఆయన అమ్ముకోవడం జరిగింది?
సుమారు దీ ఈ రాఘవేంద్ర కోల్డ్ స్టోరేజీ తరపున నిన్న మేము వచ్చి అడిగితే మూడు కోట్ల అరవై ఒక్క లక్ష లోన్ తీసుకొచ్చాడు అని అని మాకు నిన్న వివరంగా చూపించాడు. కానీ ఏసీ ఓనరు కానీ దాని సమస్య ఏంది అని అడిగితే ఒకటి రెండు రోజులు ఆగండి, గంట ఆగి వస్తా, అరగంట ఆగి వస్తా, గంట ఆగి వస్తానని ఉదయం నుంచి ఇప్పుడు తనకు కూడా అన్నం తినకుండా బయట కాపలా కాసుకుంటూ ఉన్నా కానీ ఇప్పటికి కూడా అర్ధగంట ఆగు గంట ఆగు వస్తానంటున్నాడు. కానీ వచ్చి కోల్డ్ స్టోరేజ్ యజమాన్యం వచ్చి మాకు ఎటువంటి సమాధానం అయితే లేదు. కానీ ఆ స్టోరేజ్ అతన్ని తీసుకువచ్చి పోలీసు వాళ్ళ ద్వారా కానీ ఇంకో మీ ద్వారా కానీ తీసుకువచ్చి ఉన్న బస్తాలకు ఒరిజినల్ బాండ్లు ఇప్పించి మీ తరపున మీ సుమన్ టీవీ తరపున రైతుల యొక్క ప్రాణాలను కాపాడి ఉన్నంత వరకైనా న్యాయం చేసి ఒరిజినల్ బాండ్లు ఇప్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ పేరండి?
నా పేరు కుమారస్వామి అండి. మాది మాది మల్లికార్జునపల్లి, ఆలేరు మండలం, కర్నూలు డిస్టిక్ అండి.
ఎక్కడి నుంచి? కర్నూలు నుంచి వచ్చారు.
అంటే మాది ఆలేరు మండలం, ఆలూరు తాలూకు వస్తుంది. అదే మా నాన్న ఇక్కడ త్రియకూర దాంట్లో పెట్టినారు. అమ్మినాడు. ఎన్ని రెండు వందల తొంభై రెండు బస్తాలు అమ్మినాడు. ఇంకా నలభై బస్తాలు ఉంటే నలభై బస్తాలు నేను మార్కెట్ పెడదామని అనుకుంటే అమ్మేసినాడు. డబ్బులు ఇంతవరకు మూడు నెలలు అయింది, ఇంతవరకు రాలేదు.
ఐదు లక్షలు ఒకటి వచ్చినాడు, ఇంకా ఆరున్నర లక్షలు రావాల. దానికి పెట్టుబడి అయ్యిండేది పదిన్నర లక్షలు పదకొండు లక్షలు అయ్యింది. ఇంతవరకు ఒక్క రూపాయి లేదు. ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తాను ఇప్పుడు ఇస్తాను అని ఇంతవరకు మూడు నెలలు అయింది. మా నాన్న చాలా బాధపడుతున్నాడు అన్న.
మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, బాధపడుతుంది.
ఇంతవరకు కానీ వాళ్ళు ఫోన్ సమాధానం లేదు. ఎవరు ఫోన్ మా గుమస్తాల కానీ వాళ్ళు సమాధానం లేదు. అసలుకి ఏం చేస్తున్నారు? ఫోన్ చేస్తే మామూలు బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తున్నారు వాళ్ళు. అసలుకి ఏం చేయాలనేది తెలియదు. మా నాన్న చాలా బాధపడుతున్నాడు అన్న. మాకు ఇంతవరకు అప్పులు తెండిగా ఉన్నాయి. ఆ డౌట్ల వల్ల చాలా నష్టపోతాము. మా నాన్న ఆత్మహత్య చేసుకునే గడు.
ఇప్పుడు మీరు లోపలికి వెళ్తుంటే మిమ్మల్ని ఎవరు అడ్డుకుంటున్నారు?
అసలు లోపలికి వెళ్ళనీయటంలా. మీరు మీరు పోవడానికి ఆస్కారం లేదు, ఓనర్ రావాలి, అసలు ఓనర్ రావాలి, ఓనర్ వచ్చిన తర్వాతనే మీ బస్తాలు చూపిస్తాం, మిమ్మల్ని పంపిస్తాం, మీ కొట్టు తరపున డెలివరీ తీపిస్తాం అంటున్నాడు.
అసలు తీసుకొచ్చుకోమంటున్నారు. అసలు తీసుకొచ్చుకోండి.
కానీ కానీ అసలు స్లిప్పులు చూపించమంటే కూడా చూపించడంలా. ఇందాక వచ్చి ఆ కర్నూలు వాళ్ళు గుంతకల్లు వచ్చి ప్రెజర్ చేసే వరకు ఈ దొంగ బాండ్లు ఇచ్చాడు. ఏది పైన నాలుగు పడి ఎగబడి తన్నిన తర్వాత ఆ టార్చర్ భరాయించలేక అది కూడా ఏది ఒరిజినల్ బాండ్లు కాదు, do original slip original స్లిప్పులు తీసుకొని చూడు మోసం చేయడం కూడా చూడు, ఇప్పటికి కూడా మోసం చేస్తున్నాడు చూడు. ఒరిజి మా దగ్గర ఉన్న ఒరిజినల్ స్లిప్పులు తీసుకొని డూప్లికేట్ బాండ్లు ఇచ్చాడు. అంటే కోల్డ్ స్టోరేజ్ వాడు అప్పటి నుంచి చేసిన మోసం కాకుండా ఈ రోజు కూడా మోసం చేయడానికి కూడా పూనుకున్నాడు అనమాట. ఆ ఉన్న స్లిప్పులు కూడా ఇప్పుడు మీరు మీ తరపున మాకు మళ్ళీ సుమన్ టీవీ తరపున ఆ స్లిప్పులు కూడా ఇప్పించాలి. ఈ దొంగ ఈ ఒరిజినలా కాదా అనేది బాండ్ తేల్చిన తర్వాత మా స్లిప్పులు మాకు ఇప్పించండి.
వీటి వరకు అమ్మేశాడు సార్.
మాది
రమ్మంటున్నారు.
ఇప్పుడు ఎంత ఈ మీ లెక్క ప్రకారం మీది ఎంత అమ్మాయండి?
మా వచ్చేసి నూట నూట డెబ్బై రెండు టిక్కీలు నూట డెబ్బై రెండు టిక్కీలు
ఒక్క నిమిషం.
చూడండి సార్,
డిఆర్ఆర్ అనే మార్కు మీద ఉన్నాయి. నూట నూట డెబ్బై రెండు టిక్కీలు డిఆర్ఆర్ అనే మార్కు మీద ఉన్నాయి. నూట ముప్పై నాలుగు టిక్కీలు అమ్మకేసుకున్నాడు. కానీ మిగతా కూడా కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయి లేవనేది మాకు సమాచారం అయితే తెలియవు.
లేవు లేవు అన్నాడు, లేవు అన్నాడు.
లేవంట, వాళ్ళని అడిగితే లేవని చెప్పేస్తున్నారు. అది ఉన్న విషయము.
షిప్పులు తీసుకెళ్ళినారు, లేవు అన్నాడు.
సుమారు పన్నెండు వేల టిక్కీలు రెండు వే రెండు వందల యాభై కుటుంబాలు మూడు వందల కుటుంబాలు ఆత్మహత్య చేయ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఈ ఇతను ఒక కో రాఘవేంద్ర కోల్డ్ స్టోరేజ్ చేసిన యజమాన్యం పాపం వలన రెండు వందల యాభై కుటుంబాలు ఆత్మహత్య చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఆత్మహత్య కూడా ఎక్కడో జరగదు, కోల్డ్ స్టోరేజ్లోనే జరుగుద్ది అది.
ఓకే అండి.
అదే ఒకటి సార్, అసలు మందుకు తాగలేదు సార్ అతని, డూప్లికేట్ చేసి ఈ ఈ ఏఎస్
ఎవరు ఎవరు ఏమన్నా మందు తాగి సూసైడ్ ఐటమ్ చేశారా? ఎవరు చేశారు?
ఆయన ఈ ఓనర్ సార్, ఓనర్ అంటే మిరగాయల డోనరు, మందు తాగినట్టుగా కొట్టాతని మందు తాగినట్టుగా పోయి వెంకటేశ్వర డాక్టర్ కాడ జాయిన్ అయి ఉన్నాడు పురుష ఆసుపత్రిలో.
ఓనరా? ఓకే.
ఈ ఏసీ ఓనర్ కోత రాఘవేంద్ర రెడ్డి కూడా, అతని పేరు సల్లా శ్రీనివా సల్లా నాగిరెడ్డి, అతని కోత పొద్దున్న నుంచి కోత రాలేదు. వీళ్ళు మొత్తం కుంభక్కయి కనీసం మూడు వందల యాభై మంది రైతులను ఆత్మహత్యలకు పాల్పడ్డారు సార్. కాబట్టి మీరు దయ ఉంచి మా ఎందున మమ్మకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
ఆరోపణలన్నీ ప్రధానంగా మీ పేరు మీదే వస్తున్నాయి, మీరే దాని మీద సంతకాలు పెట్టారని.
లేదండి, రామచంద్రరావు గారు నేను లీజుకు తీసుకున్నారండి. ఇది నేను దాని కింద అకౌంటెంట్గా చేస్తున్నారండి.
ఓకే, అసలు ఏం జరిగిందండి మీ స్టోరీ చెప్పండి.
అతను ఈ పదివేలు టిక్కీ ఇలా పెట్టాడు. దాని మీద లోన్ తీసుకున్నాడు కొన్ని బస్తాలు మూడు వేలు టిక్కీకి. అది తెలియక రైతులు కూడా మిరగాయలు అమ్ముకున్నాడు. అతను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు.
అమ్ముకున్నారు, ఎంతవరకు అమ్మారు?
పదహారు వందలు టిక్కీలు అమ్మాడు.
పదహారు వందల టిక్కీలు అంటే దాదాపు ఎంతమంది రైతులు?
పదహారు వందలు అంటే నలుగురు రైతులు,
మొత్తం ఈ పదహారు వందల టిక్కీలు నలుగురు రైతులేనా?
నలుగురు నలుగురు రైతులు సార్.
మరి బయట వంద మంది రైతులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళవి మామూలుగానే ఉన్నాయి సార్, వాళ్ళవి కదిలేదు వీటిగా కొట్లు.
ఈ వంద మంది రైతుల్లో కేవలం నలుగురి మాత్రమే కదిలిచ్చారు, అవి పదహారు వందల టిక్కీలు.
అతను కొట్టి ఎనిమిది మంది రైతుల దాకా కదిలిచ్చాడు సార్. ఇంక మిగతా వాళ్ళు ఎవరికి కదిలేదు.
ఇప్పుడు రైతులు అడుగుతున్న ప్రశ్నలకి మీరు చెప్పే సమాధానాలు సరిగ్గా లేవు కదా.
ఏం సార్ ఇంకా
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన డూప్లికేట్లు బాండ్లు అంట కదా అవి
అతను డూప్లికేట్ బాండ్లు నాలుగైదు బాండ్లు రెడీ చేయించాడు సార్. మిగతా ఏమో ఒరిజినల్ లోన్లో పెట్టాడు.
మీ చేతుల ద్వారా ఇప్పించాడా?
అతను మా చేతిలో రాపిచ్చాడు, అతను లోన్ తీసుకున్నాడు.
అంటే మీకు తెలుసా ఈ డూప్లికేట్ అని?
తెలుసు, డూప్లికేట్ అని తెలుసు.
మరి డూప్లికేట్ అని తెలిసి కూడా మీరు ఎలా ఇచ్చారు?
అది లోన్ తీసుకున్నాక కడతాను అని నమ్మించి డూప్లికేట్ రాపించుకున్నాడు.
అంటే ఈ పాత్రలో ఇప్పుడు జరిగిన దాంట్లో మీ పాత్ర కూడా ఉందా?
నా పాత్ర ఏం లేదు సార్.
అంటే మీకు తెలిసి కూడా మీరు డూప్లికేట్ ఇచ్చారు కదా.
తెలుసు అంటే లోన్ రాయకముందు జరిగింది అది.
ఉద్దేశపూర్వకంగా రైతులు మోసం చేశారా లేకపోతే
లేదు సార్, అతను కొట్టుకు ద్వారా ఒకళ్ళనే మోసం చేశాడు. మిగతా కొట్లు
అతను మోసం చేస్తుంటే రైతులు మోసం చేస్తున్నాడు ఉద్దేశపూర్వకంగా అని చెప్పి మీకు తెలిసి కూడా స్థానిక కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యమై ఉండి మీరు ఎందుకు
అతను లీజు తీసుకున్నాడు సార్ ఈ సంవత్సరం.
లీజుకు తీసుకున్నారు? లీజుకు తీసుకొని ఉంటే ఎవరినైనా మోసం చేయొచ్చా?
ఏసీని ఏం మనకు తెలియదు సార్.
నువ్వు సంబంధిత మీ కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యానికి తెలియజేసావా?
అతను నేను చేశాను సార్, చేశాను.
ఏమన్నారు మీ యాజమాన్యం? ఎవరు మీ యాజమాన్యం? ఎవరు? అతను
సల్లా శివనాగిరెడ్డి గారు, ఓనర్ గారు సల్లా శివనాగిరెడ్డి గారు.
తెలియజేసావు ఇట్లా రైతులు మోసం చేస్తున్నాడు ఫలానా మనిషి అని ఏమన్నాడు అతను?
నేను చేశాను, చెప్పాను సార్. అతను అప్పీల్చి మందులు ఇచ్చాడు.
మందులు ఇచ్చాడు. ఈ లోపే జరగాల్సిన మొత్తం నష్టం మొత్తం జరిగిపోయింది కదా రైతులకి.
అతను ఆ కొట్టు వారికి జరిగింది సార్.
ఓకే, రైతులు తెలియకుండా రైతుల పేరు మీద లోన్ తీసుకున్నారు కదా, దాని మీద నువ్వేం చెప్తావు?
అతను సరుకు అమ్మిన దానికి లోన్ కట్టాడు సార్.
సరుకు అమ్మదానికి?
అమ్మదానికి అతనే రెస్పాన్సిబిలిటీ.
ఓకే అండి, ఇప్పుడు రైతులకి వాళ్ళ పంట చూపించమని లోపలికి వస్తే వాళ్ళని ఎందుకు రానివ్వట్లేదు?
లేదు, చూసుకున్నారు సార్.
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన చాలామంది రైతులు వెయిట్ చేస్తున్నారు లోపలికి రావడానికి.
ఇవాళ ఏరియా రైతులు డెలివరీలు ఎక్కువ అయ్యి లోపలికి వెళ్ళలేదు, కానీ
ఇప్పుడు వచ్చిన రైతు మీరు చెప్పిన లెక్క ప్రకారం నలుగురు రైతులకే ఇలా జరిగింది, పదహారు వందల టిక్కీలు. మిగతా రైతుల పంట ఉందా?
పంట ఉంది సార్.